Hello everyone, welcome back to Green Grass Dryfruits. మా shop address Hyderabad city Karmanghat చౌరస్తా, five lakh seventy nine pin code, Sri Chaitanya school పక్కన మెయిన్ రోడ్ మీద ఉంటుంది మన green grass dry fruit shop. ఈ రోజు అయితే మళ్ళీ ఒక అన్బాక్సింగ్ తోటి వచ్చిన. అన్బాక్సింగ్ ఏంటంటే ఈ రోజే మనం తెప్పించాము, ఇగో కార్గో సర్వీస్లు అయితే తెప్పించాము. మన దగ్గర ఇంతకుముందు తాటి బెల్లం ఉంటుండే కదా, జనరల్ తాటి బెల్లం, తాటి బెల్లం క్యూబ్స్ కూడా తెప్పించాము. ఈ తాటి బెల్లం ఏంటంటే నేను చాలా ఏరియాల నుంచి తమిళనాడు, కోయంబత్తూరు, అక్కడ ఇక్కడ చాలా వెతికి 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 ట్రై చేసిన, మనకు ఎక్కడ తీసుకున్నా కానీ సాటిస్ఫాక్షన్ లేదు మనకు. ప్లస్ కస్టమర్లు కూడా అంత బాగాలేదండి అని చెప్పారు. దానివల్ల నేను ఏం చేసిన అంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే మన తెలుగు రాష్ట్రాలలోనే మంచి తాటి బెల్లం ఎక్కడ ఉంటుందా ఎక్కడ ఉంటుందా ఎక్కడ ఉంటుందా వెతుకుతుంటే మనకు ఒక ఆయుర్వేదిక్ డాక్టర్ గారు అయితే దొరికారు. ఆయుర్వేదిక్ డాక్టర్ ఆ సార్ ఆ సారే తయారు చేస్తారు తాటి బెల్లం అయితే. అక్కడి నుంచి అయితే మనం తెప్పించాం ఈ తాటి బెల్లం. చూడండి ఇలా ప్యాకింగ్ కూడా ఎంత న్యాచురల్గా ఉందంటే అంత న్యాచురల్గా ఉంది అసలు. చూడండి, అబ్బా ఇది స్మెల్ ఎట్లా వస్తుందంటే చాలా బాగా వస్తుంది అసలు. చూడండి ఎంత న్యాచురల్గా ఉంది చూడండి అసలు. ఇలా ప్యాకింగ్ చాలా న్యాచురల్గా ఉంది అసలు. ఒరిజినల్ తాటి బెల్లం అంటే ఇది, ఎక్కడా దొరకదు ఈ తాటి బెల్లం. ఇంతకుముందు ఏంటంటే నల్లగా మన రోడ్ల మీద పెట్టినట్టు తమిళనాడు నుంచి తెప్పించింది కూడా చాలా నల్లగా గట్టిగా ఉండేది అసలు. అది బండ మీద వేసి కొట్టినా అది పలగపోయేది, అంత డిఫరెంట్గా ఉండేది ఆ బెల్లం. ఇది మాత్రం జస్ట్ ఇగో ఇట్లా అంటే ఇరిగేటట్టు ఉంది. ఇట్లా పెట్టి జస్ట్ ఇట్లా అంటే ఇరిగిపోతుంది చూడండి తాటి బెల్లం మాత్రం. చాలా మెత్తగా ఉంది, స్మూత్గా ఉంది, చాలా బాగుంది అసలు. ఇది దీని స్టైలే డిఫరెంట్ అనుకోండి. నిజంగా ఒరిజినల్ తాటి బెల్లం అంటే ఇది. ఇప్పటి వరకు అయితే ఇలాంటి తాటి బెల్లం ఎక్కడ నేను చూడలేదు. ఇది కూడా మన తెలుగు రాష్ట్రాల నుంచే తెప్పించాను. ఇది తాత తిని చూద్దాం అసలు ఎట్లుందో. అబ్బా నోట్లో వేసుకుంటే కరిగిపోయింది రియల్గా. ఒరిజినల్ తాటి బెల్లం, నెంబర్ వన్ తాటి బెల్లం ఇదైతే. వీళ్ళ ప్యాకింగ్ వీళ్ళ స్టైల్ చూస్తేనే తెలిసిపోతుంది కదా ఎంత న్యాచురల్గా ఉందంటే అంత న్యాచురల్. బయట దొరికే తాటి బెల్లాలు ఎట్లుంటాయంటే నల్లగా ఉంటాయి, కొబ్బరి కుడకలాగా గట్టిగా ఎంత కొట్టినా పలగపోయేది అదైతే. ఇప్పుడైతే ఇది అట్లా కాదు, జస్ట్ సింపుల్గా ఒకసారి ఇట్లా ఇచ్చినాం అనుకో, ఇగో చెయ్యితోటి విరగొడితే ఇరిగిందంటే ఇది ఫస్ట్ స్టెప్ అన్నట్టు. న్యాచురల్ తాటి బెల్లం అని చెప్పడానికి సింపుల్ ఇదొక రీజన్ చూడండి.
అది ఇరగాలంటే మాత్రం నేను దాంతో కొట్టేది సింపుల్గా. నువ్వు ఎన్ని ఇరగొట్టినా కానీ సింపుల్గా ఇరిగిపోతాయి తాటి బెల్లం. ఒరిజినల్ తాటి బెల్లం మన తెలుగు రాష్ట్రాల నుంచే తెప్పించాను, ఆంధ్ర సైడ్ నుంచి తెప్పించాను. అది కూడా మీకు కావాలంటే మాత్రం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి అయితే కేజీ. ఇది ఈ రోడ్ల మీద పెట్టింది ఒకటి, ఆ తమిళనాడు నుంచి తెప్పించింది ఒకటి, కోయంబత్తూరు, అవన్నీ తాటి బెల్లాలు కాదు. వాటి కలర్ డిఫరెంట్, చక్కెర చక్కెర. మాకైతే ఇద్దరు ముగ్గురు కస్టమర్లు అయితే కంప్లైంట్ ఇచ్చారు. చాలామంది కస్టమర్లు చెప్పారు లాస్ట్ తింటుంటే ఏంది ఏదో చక్కెరలాగా, రాళ్ళలాగా, గ్రెయిన్స్ లాగా తగులుతుంది అన్నారు. సరే, నేను వెతికి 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 మేమైతే ఆంధ్రాకి అయితే వెళ్ళినాం ఒకరోజు. ఆదివారం రోజు పోయి అక్కడే స్టే చేసి మళ్ళీ సోమవారం రోజు అయితే వచ్చి ఇగో మంచి తాటి బెల్లం ఆయుర్వేదిక్ డాక్టర్ గారి దగ్గర తీసుకొని అయితే వచ్చినాం. కావాలంటే మాత్రం ఎక్కడికైనా పంపిస్తా. ఐదు వందల రూపాయలకైతే కేజీ ఈ తాటి బెల్లం. ర్యాపిడో ఛార్జ్ హైదరాబాద్ అయితే, వేరే జిల్లాలో అయితే కొరియర్ ఛార్జ్ మీరే చెల్లించాలి. కావాలంటే మాత్రం కాల్ చేయండి, ఎక్కడికైనా పంపిస్తా. ఓకే, ఇది ఖచ్చితంగా హండ్రెడ్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. లేకపోతే వాపసు కూడా తీసుకుంటాను నేను. ఓకేనా? Bye bye, thank you.